Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ cmrevanth reddy గారు ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను తీసుకొచ్చి వాటి ద్వారా రైతులకు మేలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రెండు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి సరికొత్తగా రెండు పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే జమ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు rythu bharosa అని, రైతు రుణమాఫీ అని చెప్పేసి చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల సంక్షేమం కోసం పిఎం కిసాన్ పథకాన్ని కూడా కొనసాగిస్తుంది. మరి ఈ యొక్క పథకాలన్నీ రావాలంటే కూడా రైతులు ఖచ్చితంగా పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు రెండు కూడా లింక్ చేసుకునే ఒక కార్డు అయితే తీసుకోవాలని చెప్పి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం అయితే జరిగింది. మరి ఇవన్నీ కూడా వీటి గురించి అన్నిటి గురించి కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రెండు పథకాల సమాచారాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మనకి యొక్క పథకాల డబ్బులు రైతులకు జమ కాక. మరి ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఏ పథకాలను అమలు చేయబోతోంది, ఏ విధంగా రైతులకు మేలు చేయబోతున్నారు, ఎట్లా రైతులకు మనకు ఈ యొక్క పైసలు జమ చేస్తారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. దయచేసి మనకు రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే వీడియోను చివరి వరకు చూడాలి. ముందుగా మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన ఇప్పుడే వీడియో కిందనే ఉంది, నొక్కండి. దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా వస్తుంది. దానిపైన నొక్కితేనే ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ MPH news channel ద్వారా తెలుసుకోవచ్చు. దయచేసి గమనించగలరు, గతంలో kingnewsupdates అని ఉండేది, మరి MPH న్యూస్గా చేంజ్ చేయడం జరిగింది ఛానల్ పేరు, గుర్తించండి. తప్పకుండా వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక రెండు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గతంలో cm revanth reddy గారు రైతు రుణమాఫీని అయితే తీసుకొచ్చారు ముందుగా. మరి రైతు రుణమాఫీ ద్వారా దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాన్ని మాఫీ చేయడం జరిగింది. మరి 3 లక్షల రూపాయల వరకు కూడా చేద్దామని అనుకున్నా కూడా మనకి వీలు కాక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల 2 లక్షల లోపు రుణాలు తీసుకున్న వారికి మాత్రమే ఇక్కడ రుణమాఫీ పైసలు అయితే వేశారు. మరి రుణమాఫీ కూడా మాకు సక్రమంగా కాలేదని చెప్పి చాలామంది రైతులు అయితే చెప్పారు. అంటే సగం సగం మాత్రమే అయిందన్నారు. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా మేమైతే రుణమాఫీని అయితే చేయడం జరిగింది, ప్రతి రైతు కూడా లబ్ధి పొందారని చెప్తూ ఉంది. మరి రైతు రుణమాఫీ గతంలో పడని వారికి కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ రైతు రుణమాఫీ పైసలను అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పూర్తి స్థాయిలో జమ చేసినట్లు మనకు ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో మరి జనవరి 26వ తారీఖున రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా cm revanth reddy గారు రైతు భరోసానైతే తీసుకొచ్చారు, rythu bharosa అనే పథకాన్ని. మరి rythu bharosa పథకం ద్వారా సంవత్సరానికి 15,000 ఇస్తామన్నారు. అంటే గతంలో మనకు 10,000 రూపాయలు వచ్చేవి కేసీఆర్ గారు ఇచ్చేటప్పుడు నేను 15,000 ఇస్తానన్నారు cm revanth reddy గారు, 15,000 మనకు ఇట్లా ఇస్తామని చెప్పినా కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఏంటంటే 12,000కైతే తగ్గించేశారు. అంటే ఒక 3,000 రూపాయలను తగ్గించడం జరిగింది ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి. అంటే రెండు సీజన్లకు కలిపి 15,000 ఇస్తామన్నారు, 15,000. మరి ఇక్కడ రెండు సీజన్లకు కలిపి 12,000 చేశారు, 3,000 రూపాయలు తగ్గించేశారు. మరి ఇట్లా తగ్గించేసి ఏంటంటే రైతులకు ఇబ్బంది అయిపోయింది 3,000. మళ్ళీ కూడా ఇప్పుడు నిన్న తాజాగా cm revanth reddy గారు మాట్లాడుతూ మనకు మీటింగ్లో మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే ఈ రబీ సీజన్ ఏదైతే మొదలవుతుందో ఇప్పుడు మనకు ఖరీఫ్ సీజను మొదలయ్యేటప్పటికి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క 15,000 రూపాయలు ఇస్తామంటున్నారు. 15,000 రూపాయలు అంటే 12,000 రూపాయలకు మళ్ళీ ఒక 3,000 యాడ్ చేసి వచ్చే సీజన్ నుంచి ఖచ్చితంగా రైతులకు 15,000 రూపాయలను అందిస్తామని చెప్పి cm revanth reddy గారు ఈ మీటింగ్లో రైతులకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి ఇబ్బంది పడొద్దండి, గతంలో నిధుల కొరత వల్ల చేశాము, మరి ఇప్పుడు అన్నీ కూడా నిధులన్నీ కూడా రెడీ చేస్తున్నాం, సమకూర్చుకుంటున్నాం. మరి నిధులంతా కూడా రెడీ అయితే వచ్చే సీజన్ నుంచి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఎకరానికి 7,500 ఇస్తామని చెప్తున్నారు. మరి ఇప్పుడు 6,000 ఇస్తున్నారు, మరొక 1,500 పెంచి 7,500 రూపాయలు ఇస్తారు ఎకరానికి. ఇట్లా తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పాటు పడుతుందని చెప్తూ ఉందన్నమాట. మరి రైతు భరోసాను జనవరి 26వ తారీఖున విడుదల చేశారు. మరి అప్పటి నుంచి పైసలు పడుతూనే ఉన్నాయి. మరి దానికంటే ముందే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెలలో జనవరి 26న rythu bharosa వేస్తే ఫిబ్రవరి 24వ తారీఖున ప్రధాని మోదీ గారు అంటే నెల రోజుల మధ్యలోనే 19వ విడత పిఎం కిసాన్ అయితే విడుదల చేశారు ప్రధాని మోదీ గారు. మరి తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకు ఈ పిఎం కిసాన్ పైసలు కూడా అందుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలను 19వ విడత కింద రైతులకైతే ఇచ్చేస్తారు ఫిబ్రవరి 24వ తారీఖున. మరి అప్పటి నుంచి కూడా పిఎం కిసాన్ పైసలు విడుదలయ్యాయి. చాలామందికి పైసలు పడ్డాయి. పైసలు పడని వారికి ఈకేవైసీ ప్రాబ్లం వల్ల లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల పైసలు పడలేదు. వారికి ఏంటంటే ఇప్పుడు 20 విడత ఇస్తున్నారు. మళ్ళీ కూడా వచ్చే నెల 12వ తారీఖున అంటే జూన్ 12వ తారీఖున pm Kisan 20 విడత వస్తాయంటున్నారు. మరి 20 విడతతో ఈ 19 విడత 2000 పడకుండా ఉంటే 20 విడత 2000తో పాటు 4000 వస్తాయి. 19 విడత 2000, 20 విడత 2000, ఇట్లా 4000 వస్తాయి. ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే టైం టు టైము ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే వేసేస్తున్నారు. 19 విడత 2000 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు 20 విడత కూడా 2000 రూపాయలను వచ్చే నెలలో ఇవ్వబోతున్నారు. మరొక 15 రోజుల్లో ఈ 20 విడత 2000 రూపాయలు కూడా వచ్చేస్తాయన్నమాట రైతుల ఖాతాల్లోకి. మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం కన్నా వేగంగా కేంద్ర ప్రభుత్వం అయితే తెలంగాణలో ఉన్న రైతులకు పైసలు అయితే వేస్తూ ఉంది. మరి ఈ విధంగా పైసలు అయితే పొందుతూ ఉన్నారన్నమాట. ప్రతి రైతు కూడా ఇబ్బంది లేకుండా తీసుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా 4 ఎకరాల వరకు కూడా ఇచ్చి రైతు భరోసాను ఆపేసింది. తర్వాత పైసలు లేవని చెప్పి ముందుగా 3 ఎకరాలకు ఇచ్చారు. 3 ఎకరాలకు ఇచ్చి పైసలు లేవని ఆపేశారు. తర్వాత మనకి ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి ఒక 18,000 కోట్లను అయితే కేటాయించారు. 2 సీజన్లకు సరిపోవాలి ఈ పైసలు అని చెప్పేసి, అంటే ఒక్కో సీజన్కు ఒక 7,000 కోట్ల రూపాయల వరకు కూడా అవసరం అవుతాయని చెప్పారు. దాని ప్రకారం ఇక్కడ 3 ఎకరాలకు అయిపోయిన తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో ఒక 18,000 కోట్ల రూపాయలను రైతు భరోసాకు కేటాయించి ఒక ఎకరానికి పైసలు వేశారు. గత నెలలో 3 ఎకరాల వరకు ఆగిపోయింది rythu bharosa. మళ్ళీ ఒక ఎకరానికి వేశారు, 4 ఎకరాలకు వేశారు. మరి 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు, అలాగే 6, 7, 8, 9, 10 ఎకరాల వరకు rythu bharosa పైసలు రావాలి. మరి 23 నుంచే పైసలు వేస్తామన్నారు, మళ్ళీ వేయలేదు. మళ్ళీ ఈ రోజు నుంచి కూడా పైసలు వేస్తామంటున్నారు. మరి ఇక్కడ ఈరోజు ఆదివారం, మరి పైసలు పడవు. రేపటి నుంచి మీకు పైసలు అయితే పడతాయి. సోమవారం నుంచి మీకు పైసలు అనేది అకౌంట్లోకి వస్తాయన్నమాట. 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఈసారి మిస్ అవ్వదు. వచ్చే నెల జూన్ 30 తారీఖు లోపు పూర్తి స్థాయిలో 10 ఎకరాలకు కూడా రైతు భరోసాను అందిస్తామని చెప్పి cm revanth reddy గారు అయితే తేల్చి చెప్పారు. కాబట్టి రైతులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఎట్టకేలకు rythu bharosa పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఏవైనా ఇబ్బందులు ఉంటే, అంటే అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ లేకపోయినా ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎందుకంటే ఇది ఒకసారి మిస్ అయితే మళ్ళీ కూడా పైసలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అయినాయా లేదా అని చెప్పేసి చూసుకోండి ఒకసారి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఓకే యాక్టివ్గా ఉందా లేదా, అంటే మీరు కొన్ని అకౌంట్లు కొన్ని బ్యాంకులు కలిసిపోయినాయి ఈ మధ్యలో, కొన్ని అకౌంట్లు వాడకుండా అలాగే వదిలేస్తుంటే అవి ఏంటంటే హోల్డ్లోకి వెళ్ళిపోయింటాయి. మరి అట్లా ఏదైనా ఉందా అని చెప్పి కూడా మీరు ఒకసారి చూసుకోండి. అట్లా చూసుకొని మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ పైసలు అనేది జమ అయిపోతాయి అన్నమాట. మరి రేపటి నుంచి పైసలు అయితే పడతాయి అకౌంట్లోకి. జాగ్రత్తగా ఈ 10 ఎకరాల వరకు కూడా rythu bharosa పైసలు వస్తాయి. మరి చెక్ చేసుకొని, మరి rythu bharosa పైసలు రావాలన్నా, పిఎం కిసాన్ పైసలు రావాలన్నా మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. దీన్నే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారు. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాలి. ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పేసి. మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో ఏఈఓ గారిని కలిస్తే మీకు రిజిస్ట్రేషన్ చేయిస్తారు. దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే rythu runamafi కానీ, rythu bharosa కానీ, అలాగే మనకు పిఎం కిసాన్ కానీ మీకు నేరుగా అకౌంట్లోకి అయితే పైసలు అయితే వచ్చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ rythu bharosa పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు యొక్క పైసలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకి ఇది చాలా మంచి అవకాశం. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించిన విధంగా మరి రెండు అప్డేట్స్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం వారికి పైసలు అయితే వేయబోతోంది. రెడీగా ఉండండి పైసలు తీసుకోవడానికి. మరి ఇదే అప్డేట్ తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.